Hello hi guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారు తెలియాలి కదా, అందుకే చిన్న కామెంట్ అయితే చేయండి.
చిన్న కామెంట్ అయితే చేయండి.
సో మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ముందుగా అందరికి హాయ్, అలాగే గుడ్ మార్నింగ్. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు హ్యాపీ అందరికీ కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి.
ఇక ఈరోజు వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ముందుగా ఏంటంటే వీడియో అనేది ఫుల్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేసిండు అనుకోండి అర్థం కాదనమాట. అందుకే వీడియో ఫుల్ వరకు చూస్తే నేనేం మాట్లాడినో, నేనేం మీతో షేర్ చేసుకుంటున్నాను అదల్లా అర్థమవుతుంది అనమాట. వీడియో అనేది ఫుల్ వరకు చూసి చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి, అలాగే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావాలన్నా మీరు చూడాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదనమాట. ఇక ఈరోజు వ్లాగ్ అనేది ఏంటంటే ఈరోజు కృష్ణాష్టమి కదా, వీళ్ళను ఏమన్నా గోపిక వేషం వేపిస్తా, నాని అని కూడా కృష్ణాష్టమి అదే కృష్ణుని వేషం కృష్ణుని వేషం అయితే వేస్తానమాట.
అవును కృష్ణ
సో ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఇంట్లో దీపం అయితే నేను పెట్టలేదు ఈరోజు, ఇంకా నాన్నగాడు పెట్టిండనమాట. వాళ్ళ డాడీ ఈవినింగ్ పెడతా అని చెప్పిండు, కాకపోతే వీడేంటంటే నేను పెడతాను అని చెప్పిండు అనమాట. సో వాడిని కూడా నేర్పించాలని చిన్నగా ఈరోజు అయితే పెట్టిండు. ఇక ఈరోజు వాడు దీపం ఎట్లా పెట్టిండో చూపిస్తాను. ఈసారి పెడితే నానిగాడు రెండోసారి అనమాట. ఫస్ట్లో ఒకసారి పెట్టిండు, ఇప్పుడు ఒకసారి. కానీ ఏం చేస్తున్నావు?
చూడమ్మా ఒక కొరుకుతున్నాడు.
సో మనకి నాన్నగారు దీపం ఎట్లా పెట్టిండో తర్వాత చెప్తాను. కానీ ఇదిగో ఇక్కడనేమో దొండకాయ కూర అయితే అయిపోయింది అనమాట. సో ఇది రెడీ అయిపోయినట్టే.
మా ఇది జరిగలేదుగా.
సో కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడనేమో చపాతీలు ఫస్ట్ చేసినాను అనమాట. చపాతీలు చేసి ఇంకా దొండకాయ అయితే ఫ్రై చేసిన. రైస్ అయితే పెట్టాను అనమాట. రైసు తర్వాత మధ్యాహ్నం ఇట్లా పెట్టేసుకుంటాను. సో నాన్నగారు దీపం పెట్టిందని చెప్పాను కదా, ఇగో చూడండి, ఇదిగోండి దీపం పెట్టిండు. ఎవరు పెట్టిండు నాని? పూజ పూజ ఎవరు చేసిండ్రు ఇక్కడ చెప్పు.
నేనే నేనే ఫ్రెండ్స్.
ఈరోజు స్పెషల్ చెప్పవా?
ఈరోజు కృష్ణాష్టమి,
హ్యాపీ కృష్ణాష్టమి,
మంచి మళ్ళీ చెప్పు, మంచి చెప్పు.
హ్యాపీ కృష్ణాష్టమి,
కృష్ణాష్టమి అందుకే నేను ఈరోజు పెట్టాను ఫ్రెండ్స్.
ఇంకా హ్యాపీ
కృష్ణాష్టమి
కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి అన్నీ కొసలేదు మా వాళ్ళకి. సో మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఏ టామయ్య ఇగో మా టామయ్య పొద్దున్న నుంచి ఒకటే సతాయిస్తుండ అనమాట. ఏంటంటే ఇంతకు ముందు టూ టైమ్స్ కాదు కదా, త్రీ టైమ్స్ అవుతుంది ఇప్పుడు. ఊకా మామే కొద్దిగా ఆగు, మాట్లాడదామనేసరికి వాడు అసలు కెమెరాకి చిక్కాడు అనమాట. ఉట్టప్పుడేమో ఆట పెడతాడు నా దగ్గర. ఇదిగో చూడండి, అగో మళ్ళీ అవతలకి పోయిండు. నేను కొడతానేమో అని చెప్పి అవతలకి పోయిండు అనమాట. ఎందుకు కొడతా అంటే వీడు చేసే పనులు ఎట్లుంటాయి తెలుసా? చూడండి ఒకసారి,
సులభ
చూసినావా?
చూసినా ఇప్పుడు నేను అరిచినప్పుడు మడతా ఉంటాడు. ఇక్కడ తోలి మమ్మీ కొట్టదమ్మా. ఇది చూడండి వన్ మినిట్. హాయ్ చెప్పు నాన్న, టామీ హాయ్ చెప్పు. హాయ్ టామయ్య, ఇక్కడ ఇక్కడ దా దా హాయ్.
అక్కడ అమ్మ పిలుస్తున్నా.
అయితే నేను మెడల రెండు రెండు గజ్జలు ఉన్నాయన్నమాట. ఆ గజ్జలు నాకు మన మెడల గజ్జ కడితే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఇంట్లో ఉన్నాను కొన్ని బయటకు సడన్గా వెళ్ళిపోతున్నాను అనమాట. వాడు బయటకు వెళ్తే నాకు వాడు బయటకు వెళ్ళింది నాకు కనిపించట్లేదు. అందుకని చెప్పి ఇప్పటికీ టూ టైమ్స్ గజ్జ కట్టేసినాను. టూ టైమ్స్ గజ్జ కడితే హాయ్ గజ్జలు పోగొట్టిండు. మళ్ళీ గజ్జలు తెప్పించిన, దారం కట్టిన, దారం కడితే మళ్ళీ దాని దారం మళ్ళీ కొరికేస్తుండ అనమాట. నేను కొట్టాలనా మళ్ళీ దగ్గరకు వస్తావు? పెట్టుకోవాలి నాన్న గజ్జ.
మనకి ఇష్టం లేదు.
హాయ్ హాయ్ ఇదిగో. సో ఇట్లా అనమాట. మా టామీ ఆడైతే ఒక సతాయిస్తుండు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కృష్ణాష్టమికి ఈరోజు స్పెషల్ కదా, ఇంకా గోపిక వేషం అండ్ చిన్ని కృష్ణ గెటప్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక ఈరోజు వ్లాగ్ అయితే సూపర్గా ఉంటుంది. వ్లాగ్ అనేది ఫుల్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇప్పటికాడికైతే మేము తిన్న తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాము. అంతవరకు బాయ్
బాయ్. అందరూ like, share and subscribe. Bye.
So వీళ్ళకు చపాతి దొండకాయ కూర వేసి పెట్టేసాను, తిన్నారనమాట. తిన్నారా నాన్న? తింటే ఇంకా సో మొత్తానికి వీళ్ళది ఇంకా టిఫిన్ తినడం అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఏంటంటే వాళ్ళని రెడీ చేపించడానికి నేను మొత్తం సిద్ధం చేసుకోవాలన్నమాట. సిద్ధం చేసుకొని మొత్తం రెడీ చేస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. సో మొత్తానికైతే వల్ల రెడీ పెట్టేసుకున్నాను అనమాట. మమ్మీకి కావాల్సినటివి, నానియానికి కావాల్సినటివి ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఒకవేళ ఇట్లా పెట్టేసుకోలేదనుకోండి ఇంక అన్నీ దేవులాడాలంటే దేవులాడలేను, ఒకటొకటి మర్చిపోతాను అనమాట. అందుకని ఈసారి అన్నీ ఇలాగే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంక వాళ్ళని రెడీ చేపియాలన్నమాట. సో మొత్తానికి వల్ల తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇవి కృష్ణాష్టమికి నేను చేసిన షాపింగ్ అనమాట. ఇదైతే పోయినసారి తీసుకున్నాను, ఇంకా ఇవల్ల కొత్తవే. ఇంకా అదే నేను ఇప్పుడు కృష్ణాష్టమి ఈ ఇవల్ల తీసుకున్నా కదా, ఇవి షాపింగ్ చేసిన వీడియో కూడా ఉందన్నమాట. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మమ్మీని రెడీ చేపియాలి, నాన్నగారిని రెడీ చేపియాలి. సో ఈ పారాని అయితే ఫస్ట్లో ఒకటి తెచ్చినాము, ఒకటి తెస్తే మొత్తం పగలగొట్టేసిండ్రు అనమాట నానియాడు. ఇదిగో ఇక్కడనే అనమాట.
ఇక్కడ మిషన్ మీద పెట్టేసింటి. అయితే ఇక్కడ నుంచి ఏం చేసిండంటే వాడు ఏమనుకున్నాడో ఏమో తెలియదు, ఇక్కడ నుంచి ఇక్కడ కింద పడగొట్టిండు అనమాట.
ఇట్లా ఇట్లా
సో ఈ బండలల్లా అక్కడక్కడ కొద్దిగా పింక్ కలర్లో కనబడుతుంది, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. అసలు ఎంత తూడ్చినా అంటే మస్తు తూడ్చినాను అనమాట. ఇదల్లా ఇదిగో ఇక్కడ పింక్ కనబడుతుంది చూడండి, ఇదల్లా ఒక సీసా వలగొట్టేసిండు. మళ్ళీ ఇవి మళ్ళీ తీసుకొని వచ్చిండు అనమాట. ఈ పార అనేది మార్నింగ్ అదే నిన్న ఈవినింగ్ పోయి తీసుకొని అయితే వచ్చిండు. సో నేను షాపింగ్ చేసిన వీడియోలో తెచ్చుకున్నాను, అది తెచ్చుకున్న తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చిండు అనమాట. సో ఖచ్చితంగా చూడండి, నేను షాపింగ్ చేసిన వీడియో కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మొత్తానికైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పాపడి బిల్ల
చూడండి మమ్మీ అయితే అడ్రస్లో ఉందన్నమాట. మమ్మీ నువ్వు ఫస్ట్ డ్రెస్ వేసుకొచ్చుకోపో,
అడ్రస్ వేసిన.
తీసుకురా పోను. సో ప్రతి ఒక్కటి మీ ముందుకైతే తెస్తాను.
మా చెల్లెళ్ళు అయితే జుట్టు అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా చెల్లెలు రెడీ అవుతుంది.
మొత్తం
చెల్లె అయితే జుట్టు అయితే వేసేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గాజులు వేసుకుంటుంది. ఇప్పుడైతే గాజులు వేసుకుంది. ఇది అమ్మ
పట్నాను పట్టుకో కెమెరా పట్టుకో.
కెమెరా.
అన్నయ్య నాకు పెట్టడానికి వస్తలే, మొత్తం నా డ్రెస్ కంటుతుంది. ఇక నాణ్యన కాళ్ళకి చేతులకు పారని అయితే పెట్టేశాను. పట్టు.
కానీ
కట్టు. నాని ఆడు కమ్మలు పెట్టుకుంటున్నంట, నవ్విస్తున్నాడు. అరే రే ఎట్లా నాని ఆడపిల్లలాగానే ఉన్నావు. మళ్ళీ అక్కడ మళ్ళీ కమ్మలు పెట్టుకుంటున్నాడు. నీకెందుకు నవ్వుతుంది మమ్మీ? రెడీ అయింది.
అమ్మ నేను పెట్టుకోనా?
అది మమ్మీది, అది చున్నీ వేసినాక పెడతా మమ్మీ నీకు.
Mummy mummy
పంచ కట్టుకోపో ఇంకా.
stop video.
Nani కనుక దండ ఇచ్చిన దండ, ఓ పంచ కట్టుకోపో.
నేను కన్నా బాగుంటాయి కామెంట్లో
ఒకసారి తెస్తే ఉన్నాయి
చూస్తా.
లేవను నాన్న. సో మొత్తానికైతే వీళ్ళని రెడీ చేయించి కొన్ని వీడియోస్ అండ్ కొన్ని ఫొటోస్ అయితే తీసేసినాను. సో ఫైనల్గా గెటప్ అయితే వేసేసినాను. కృష్ణుని వేషం ఇంకా రాధమ్మ గెటప్ అయితే వేయించినాను. బయట వర్షం పడుతుందన్నమాట. అయితే ఎందుకో కొద్దిసేపు పెట్టుకో అంటే నాన్నగాడు అసలు పెట్టుకోవట్లేదు, మొత్తం చేంజ్ చేస్తున్నా అనమాట. కొన్ని వీడియోస్ అండ్ కొన్ని ఫొటోస్ అయితే తీసినాను, అవి కూడా షేర్ చేస్తాను మీద మీతో. అయితే ఇదిగో మొత్తం తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఏమనేమో ఎక్కువ రా మమ్మీ ఇట్లా రా, ఏమో కూడా అన్నీ కుచ్చుకోపోతున్నాయంట. కొద్దిసేపు పెట్టుకోమా. అమ్మా వద్దు, నేను ఇంత కష్టపడి వాళ్ళని ఇంత రెడీ చేయించి ఆమెను అంత కష్టపడి అంత ఏమంటారు ప్రేమతో అట్లా తయారు చేపిస్తే ఒక గంట సేపు కూడా పెట్టుకోదు. చూడండి వాళ్ళ డాడీ వస్తాడు ఇప్పుడు, తీసేయమంటే నాటకాలు కొడుతుంది. తీసేయను, సాయంత్రం వరకు పెట్టుకోవాలి. మస్తు వస్తుంది కదా మమ్మీ, బంగారు బంగారు. తీయనమ్మా, కొద్దిసేపు పెట్టుకోమా. ఇక వీనికేమో కాగితాలు నెమలికలు. నానా కొరకోకే, నువ్వు కొరికేస్తున్నావు అన్నీ.
అట్టా చేస్తుంది.
పట్టు నెమలిక పట్టు పట్టు నెమలిక పట్టు.
ఇప్పుతా పట్లేవు లేవు. కజుడు కజుడు పైన చూడు.
అలాగేనేమో.
అలిగినవా రాదమ్మా? అబ్బా చేతులు గోరింట కట్టుకున్నది రెండు చేతులు. అరే చేతులు చూపి, నువ్వు నువ్వు చేతిలో చూపించలేవు అస్సలు. చూపి రెండు చేతులు ఇట్లా చూపి. అమ్మా లుకింగ్ సో క్యూట్. లే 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 ఇప్పుతలేవు. మస్తు కొడుతున్నావే బంగారు తల్లి. దిష్టి తగులుతా నీకు. ఇక్కడ చూడు, చెప్పు ఏమన్నా ఒక రెండు మూడు మాటలు మాట్లాడు. ఏం చెప్పు? డాడీ ఎడుకని చెప్పు. డాడీ చూసిండా నువ్వు తయారైనావు? కాదు కాదు తీసేయమని చెప్తున్నావు కదా, ఇక చూడు మాట్లాడు, తీసేస్తా. కానీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, వాడేమో కవర్లలో లొల్లి పెట్టిండు. ఇక్కడ చూడు, నువ్వు తయారైనావు కదా, డాడీ చూసిండా?
చూసినాడు కానీ ఫోటోలు పంపిస్తే చూస్తారు కదా.
ఫోటోలు పంపించాలనా?
ఫోటో చూడకూడదు, డైరెక్ట్ చూడాలి.
డైరెక్ట్ చూడాలి. లేదు రెండు మూడు మాటలు మాట్లాడి ఇంకా తీసేస్తాలే, డాడీ వీడియోలు చూస్తాడు. కానీ ఎక్కడైనా డాడీ
డాడీ టెంపుల్ కాడుకోండు.
నేను మాడతలేదు అసలు.
డాడీ టెంపుల్ కాడుకోండు.
మళ్ళీ ఇవల్ల ఎవరు రెడీ చేయించు నీకు? సరేలే జరుగు, నువ్వు అలిగినావు ఇంక ఇప్పేస్తా జరుగు, మొత్తం జరుగు. లేవు లేవమ్మా ఇప్పుతా. నీ జుట్టు చూడు, బంగారు జుట్టు, బంగారు మొత్తం బంగారు, ఇది బంగారు. మమ్మీ ఇంత పెద్ద జుట్టు ఎప్పుడు పెరిగింది మమ్మీ నీకు?
ఆ జుట్టు కాదది.
కజుడు కజుడు మమ్మీ, పెద్ద జుట్టు.
ఈ జుట్టు కాను సౌరం.
ఏ జుట్టు ఏ జుట్టు
సౌరం పెట్టుకొని సౌరము
<laughs> జుట్టు. సో మమ్మీని ఇట్లా ఈ ఫేస్తోన వాళ్ళ డాడీ వచ్చేంత వరకు పెడదామని అనుకుంటే ఈ పిల్ల ఎన్ని సాకులు చెప్పినా వినట్లేదు అనమాట. కొద్దిసేపు అయితే ఇంకా నన్ను సతాయిస్తుంది. ఈ జుట్టు ఆమెకు మెయిన్ మెయిన్ ప్రాబ్లం అనమాట. లే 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 ఇప్పుతలే ఇంకా ఇప్పుతలే. ఇక్కడ ఉక్సులు ఉంటే ఉక్సులు ఊకి ఇట్లా తీసేస్తే అయిపోయి. అమ్మయ్య పెద్ద జుట్టు అయిపోయా. చూసినావా ఎంత తొందర ఇప్పినా? ఇప్పో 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 అంటది, ఇప్పో ఇప్పో. ఇంకోటి ఆడిందిరా తయారు చేపించి అది చూసినావా? సో మొత్తానికైతే ఇదన్నమాట విషయం. ఇంకో రాధమ్మనేమో అలిగింది, చిన్ని కృష్ణయ్యనేమో సంతోషంతో అంతా గెటప్ అయితే తీసేస్తున్నాడు. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చింది అనుకో ఏం చేయాలి మమ్మీ?
Like, share and subscribe.
నువ్వు ఆగు నాన్న, చెప్పు. నువ్వు చెప్తేనే నేను ఇప్పుడు వల్ల తీసేస్తా. చెప్పు చెప్పు, ఇది ఒక్కసారి చెప్పు. నువ్వు చెప్తేనే చేస్తానంట మమ్మీ. చెప్పు మమ్మీ.
Like, share and subscribe.
గట్టిగా ఆడలే, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టి చెప్పాలి, ఇల్లు మొత్తం లేచిపోవాలి.
అరుస్తావు
కదా.
Like, share and subscribe.
ఆ చూడు, ఇట్లా పెట్టినా కూడా వినపడతలేదు. ఒకసారి గట్టి చెప్పు, కెమెరా బంద్ చేసి ఇంకా.
Like, share and subscribe.
Like చేయండి, గట్టి చెప్పు.
Like, share and subscribe.
ఇట్లా పెట్టు. నువ్వు మంచిగా అడుగుతున్నావు కదా, మంచిగా చెప్పాలి. చెప్పు, టామీ ఆడు ఎక్కడ పోయినా చెప్పు చెప్పు.
Like, share and subscribe.
Bye.
Bye.